హాయ్ అందరికీ నమస్కారం. ఈ కర్రీలో ఆ గ్రీన్ ఏంటి చెప్పుకొని చూద్దాం. ముందు నీళ్ళలో సోయా చంక్స్ చూసారు కదా, అవి వేడి నీళ్ళు, అందులోనే ఈ కంది గింజలు వేశారు చందు. నిన్న చూపించాను కదా కందికాయ ఏం చేస్తానని, కొన్ని మాత్రమే వాడుకున్నాం, ఇంకా చాలా ఉన్నాయి, వాటితో ఇంకేదైనా చేయాలి. అలా మసిలిన నీళ్ళలో కందులను కూడా వేసి కాసేపు ఉంచేసరికి పచ్చి కందులు కదా తొందరగా ఉడికిపోయాయి. ఆ సోయా చంక్స్ నార్మల్ వాటర్ కంటే వేడి నీళ్ళలో వేస్తే చాలా సాఫ్ట్ అవుతాయి. అందులో చలికాలం కదా, వేడి నీళ్ళే బెటర్ అని చెప్పి అందులో వేశారు. అండ్ ఇంకా ఆ సోయా చంక్స్ పీల్చుకున్న వాటర్ అన్నింటినీ పిండేస్తాం కదా, ఆ సోయా చంక్స్లో ఉన్న స్టార్చ్ కూడా ఈ కందులకి పట్టి ఉంటుంది కాబట్టి ఉడికినా సరే కందుల్ని ఒకసారి కడుక్కున్నాం. ఇంకా అలాగే 2-3 రోజుల నుంచి మా కర్రీస్లో బ్రహ్మి ఆకులు పడుతున్నాయి కదా, ఈరోజు కూడా వేసాము ఒక 4-5 ఆకులు. ముందు చాపర్లో చూసారు కదా, టమాటోస్ అన్నీ వేసి ఇలా గుజ్జు గుజ్జుగా అయిపోయాయి. ఇలా ముందే మెత్తగా అయిపోయిన టమాటాలు, వేడి నీళ్ళల్లో సాఫ్ట్గా అయిపోయిన సోయా చంక్స్, క్యారెట్ని కూడా ముక్కలుగా కాకుండా తురిమి వేసాం కదా, ఇంచుమించుగా ఈ కర్రీ గ్రేవీ కర్రీనా అన్నట్టుగానే తయారైపోయింది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా కందులు. యాక్చువల్గా ఉడికించి పోపేసేసి అలాగే తినాలి అని అనిపించింది నాకు, కానీ ఇది చందు నాకంటే ముందు లేసారు కాబట్టి తన ఐడియా, సో తను ఏం చేస్తున్నారో కంటిన్యూ చేయని అని అనుకున్నాను. ఇంకా అలా చేయడానికి కూడా ఇంకా కందులు ఉన్నాయి, ఒలిస్తే కానీ తెలియదు ఎన్ని గింజలు వస్తాయని. యాక్చువల్గా అవి ఇలా మిగలడమే కష్టం. ఒకప్పుడైతే చక్కగా కందులు ఫ్రెష్గా కనబడితే ఏం చేస్తాం, ఒలిచేసుకుంటాం, తినేస్తాం, అంతే కదా.
వేసిన పచ్చిమిరపకాయల కారం సరిపోక ఇక్కడ పొడి కారం కూడా వేశారు, దానివల్ల కూడా మంచి కలర్ వచ్చింది.
ఏంటో ఇలా పచ్చి కందులు చూస్తుంటే పచ్చి పెసర్లు, పచ్చి శనగలు అన్నీ గుర్తుకొచ్చి నోరు ఊరుతున్నాయి నాకైతే. మీతో మాట్లాడుతుంటే గుర్తుకొచ్చింది, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మైక్రో గ్రీన్స్ అని, హైడ్రోపోనిక్స్ అని ఇలా పెసర్లో, మెంతులో, ఆవాలో ఏదో వేస్తూ ఉండేవాళ్ళం. ఈ మధ్య ఎందుకో ఆ చిన్న విషయాన్ని కూడా మిస్ అవుతున్నాను. కర్రీ మాత్రం సూపర్ యమ్ముంది కదా.